ఈ వీడియోలో Telangana రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరికి Telangana రాష్ట్ర సర్కార్ నుండి ఇప్పుడిప్పుడే కొత్త మేజర్ అప్డేట్ అయితే వచ్చింది. రాష్ట్రంలో రేషన్ కార్డు లబ్ధిదారులకు ప్రభుత్వం ఒక కొత్త అప్డేట్ ఇచ్చింది. ప్రజా పంపిణీ వ్యవస్థ ద్వారా రేషన్ సరుకులు తీసుకుంటున్న రేషన్ కార్డు హోల్డర్స్ కు Telangana రాష్ట్ర ప్రభుత్వం నుండి వచ్చిన కీలకమైన ముఖ్యమైన న్యూస్ అప్డేట్ ఏంటో ఈ వీడియోలో చూద్దాం. మీరు Telangana కు చెందిన వారైనా రేషన్ కార్డు ఉన్నవారైనా వెంటనే మన వీడియోని ఒక లైక్ వేసి వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసి మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక గత 2 నెలలుగా Telangana రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహిస్తున్న రేషన్ కార్డు కేవైసీ ప్రక్రియను త్వరలో ముగించనుంది. లబ్ధిదారులు కేవైసీని సమర్పించేందుకు జనవరి 31వ తేదీ వరకు తుది గడువు ఇచ్చింది. ఈ మేరకు రాష్ట్ర పౌర సరఫరాల శాఖ కమిషనర్ దేవేందర్ సింగ్ చౌహాన్ ఉత్తర్వులు జారీ చేశారు. బోగస్ రేషన్ కార్డులు ఏరివేతతో పాటు సరుకుల దుర్వినియోగాన్ని అరికట్టేందుకు ప్రభుత్వం నో your customer KYC పేరుతో రేషన్ కార్డుల వెరిఫికేషన్ కు ప్రభుత్వం శ్రీకారం చుట్టింది. 2014 నుంచి రాష్ట్రంలో రేషన్ కార్డుల ప్రక్షాళన చేపట్టలేదు. అప్పటి నుంచి ఇప్పటి వరకు రేషన్ కార్డుల్లో పేరున్న వారందరికీ ప్రభుత్వం బియ్యం పంపిణీ చేస్తుంది. అయితే గత 9 ఏళ్లలో ఎంతో మంది చనిపోగా మరికొందరు పెళ్లిళ్లు చేసుకుని అత్తారింటికి వెళ్లారు. మరికొందరు పెళ్లి తర్వాత కొత్త కాపురాలు పెట్టారు. ఈ నేపథ్యంలో రేషన్ బియ్యం పక్కదారి పట్టకుండా ప్రభుత్వం కేవైసీ నిర్వహిస్తుంది. ప్రస్తుతం రేషన్ కార్డుల్లో పేరున్న వారంతా వేలిముద్రలు వేయాలని స్పష్టం చేసింది. 2 నెలలుగా రేషన్ దుకాణాల్లో డీలర్లు ఈ కేవైసీ సేకరిస్తున్నారు. దీనికోసం ఆధార్ కార్డు, వేలిముద్రలు, ఐరిష్ వంటి గుర్తింపును తీసుకుంటున్నారు. ఇప్పటి వరకు రాష్ట్ర వ్యాప్తంగా 70.80% ఈ కేవైసీ పూర్తయింది. ఈ నేపథ్యంలో కేవైసీకి తుదిగడువు విధిస్తూ ప్రభుత్వం తాజాగా ఉత్తర్వులు జారీ చేసింది. ఫ్రెండ్స్, మీకు రేషన్ కార్డుకు సంబంధించి ఈ కేవైసీ ప్రక్రియ పూర్తయితే కింద కామెంట్ సెక్షన్లో ఎస్ అని, లేకపోతే కేవైసీ కాలేదని కామెంట్ చేయండి.